Ready, one two three start go. జై శ్రీరామ్ దండం పెట్టు. మేము జంప్ చేస్తున్నాం.
Bisa datang.
ఓ ఓ ఓ ఈ నీళ్ళు వచ్చేసి కొండల నుంచి పారుతాయా?
Konderu.
అంటే ఈ ప్లేస్ వచ్చేసి కొండేరు అంటారంట. ఇప్పుడు వర్షాకాలం కదా, సో అందుకనే ఆ కొండలంతా తాకి ఆ ఏర్లు తాకి అవి వచ్చాయంట. చాలా మంచిదంట ఈ నీళ్ళు అయితే.
నువ్వు
హాయ్ అండి, మేమైతే ఈ కొండల దగ్గరకైతే వచ్చామన్నమాట. వాటర్ అయితే ఉన్నాయన్నమాట. జనాభా మొత్తం అక్కడికే ఉన్నారు. ఇక్కడ నుంచి ఏ ఊరు ఏ ఊరు ఉండదుకా? ఆహా ఆహా. మా అక్క వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. ఇటు సైడ్ పోతే వాటర్ అయితే ఉన్నాయి, అక్కడ తక్కువనే అంట. సో కొంచెం ముందుకు వెళ్తే వాటర్ బాగున్నాయంట. ఆడైతే బాగా పిల్లలు ఎంజాయ్ చేస్తారని ముందుకనమాట. కోతులు ఏడైనా పోతులే.
ప్రపంచమే కోతుల్ది.
ఏర్మా ఇలా తప్పారేంది మా అక్కోళ్ళు? సిగ్నల్ లాగా నాకు మనకు కానీ ఫోన్ చేస్తే అట్టే ఉండరా? రాను నాన్న, నువ్వు వెళ్ళిపో అక్కోళ్ళు. అసలు వెహికల్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. అంటే వీళ్ళంతా చూడడానికే వచ్చిన వాళ్ళంతా. వెహికల్స్ వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి. రోజు వస్తారా నా జనాభా? ఏమనే? ఓహో, సండే కాబట్టి వచ్చి ఎత్తుక్కుంటారు కదా మనం. వాళ్ళు అన్న తీసుకొస్తారంట రండి. గట్టిగా ఒక అక్కని పట్టుకున్నానా? ఫోన్లు కానా జాగ్రత్తగా పట్టుకోపోతే గోయిందనమాట. ఫోన్లు జాగ్రత్తగా గట్టిగా పట్టుకోవాలి. అసలు ఎంత బాగున్నాయో, కూల్గా ఉన్నాయి. ఇప్పుడైతే వచ్చేసి టైము ట్వెల్వ్ అనమాట. వాళ్ళు రానీలే, ఒక దగ్గర వదిలిపెడతారా పిల్లల్ని? మనం ఒక దగ్గర ఉంటే అన్న పోయి తీసుకొస్తారు.
కాదు, అయ్యో అది పైకి పోతే పోనా? పైకి
మా గాల్సి పొలుకులు ఉన్నాయి, జాగ్రత్త. నువ్వు ఇప్పుడు రావాలా లాసే వర్షం, వర్షం రావాలి, వెళ్ళిపోతాం. వీళ్ళు ఆడెత్తుకున్నారా పాపం.
వాళ్ళకి ఫోన్ చేసి సిగ్నల్ రాదు. ఇప్పుడే కాదులే, ఉండండి.
హలో అటు బా, మీ అమ్మ వెళ్తుంది పద. ఆడు అక్కడైతే ముందైతే ఎవరు ఉండరు. సో అందుకని మా అక్క వాళ్ళు అయితే ఇంకా రాలేదు, వెనకున్నారు అనమాట. బైక్ లో అయితే వస్తున్నారు మా అక్క మా బాబా, ఇంకా వాళ్ళ కోసం వెయిటింగ్.
మళ్ళీ కోతులు వస్తాయండి.
కొంతమంది కొంతమంది అయితే ఇక్కడే వండుకుంటారంట. చూడండి ఇదంతా పొయ్యిలు ఇక్కడ వండుకొని ఇక్కడే తినేసి ఆపట ఎంజాయ్ చేసుకొని అప్పుడు బయలుదేరుతారంట. ఒక్కొక్క దగ్గర లేదంట. ఇంకా అక్క వాళ్ళు వెళ్తున్నారు కదా, అక్కడైతే లోతు లేదంట, ఇంకా అక్కడికి వెళ్తా ఉన్నాం. ఇంకా చిన్నపిల్లలు కదా, లోతు లేకుండా పోవాలి. అక్క పాములు ఏముండవా?
ఉంటే వండుకునేద్దాం.
పాములు ఏముండవంట, ఉంటే వండుకుందామా?
ఏయా
చేపలు కూడా ఉండవేమో, అంటే పారే నీళ్ళే కదా, నిరంతరం పారితే పారేటట్టు ఉన్నాయి, అందుకని అనమాట.
అంతలోకి నేర్చుకున్నారు. వీళ్ళు ఏం చేసి
వాటర్ అయితే చాలా తేటంగా ఉన్నాయి కదా,
అది లోతు అదిగోండి ఆంటీ, నాకు లోతు అది లోతు లేదు నాయన, అటు వేయకూడదు తప్పు.
కొండలు
నాకు ఈత వచ్చా అంటే సరే మాకైతే ఈత రాదు కదా, మేము నీకు ఫస్ట్ వచ్చేస్తాము.
అంతా కొండలు ఉన్నాయి చుట్టూ.
నాకు ఈత వచ్చి మేము ఎట్టకు వచ్చాము వచ్చేస్తామా అంటే
కలర్ కూడా గ్రీన్ గా చాలా బాగున్నాయి నీళ్ళు, ఫ్రెష్గా ఉన్నాయి. మళ్ళీ బాగాలేవు అనుకుంటారేమో, ఇంత బాగున్నాయి ఇక్కడ.
ఏం చేద్దాం బా,
ఏంది అక్కలు రాలేదు ఇంకా?
వాళ్ళు వస్తారు నిదానంగా. అజుడు అంతా జనమే, అజుడు అటు పక్కన జనమే,
అటు సైడ్ అంటే దిగువ అనమాట అదంతా. ఇంకా అటు సైడ్ కూడా జనం ఉన్నారు.
అంతా ముస్లిమ్సే ఉంటారు.
ఎక్కువ ముస్లిమ్సే ఉన్నారు అక్క.
ఏడంతా రాళ్ళు కనపడుతుంటే మీ గుంతలు ఉండేది. మేము
అవునక్క, చాలా మంది ముస్లిమ్స్ ఉన్నారు. స్టార్టింగ్ నుంచి ముస్లింలే చూసిన నేను.
ఆ పక్క ముస్లిమ్సే ఎక్కువ వచ్చేది ఇక్కడికి, మన తెలుగు వాళ్ళు ఎక్కువ రారు. మన తెలుగు వాళ్ళు ఇంట్లో తిన్నామా వచ్చాము అంతే.
కీర్తి కీర్తి వాటర్ మాత్రం నోట్లోకి వెళ్ళనీకు ఎందుకని?
ఏమొద్దే మంచి నీళ్ళు అయితే ఏమొద్దే.
అవునా?
ఎన్ని ఎన్ని చెట్టు దాకా తాకొస్తుంది యాక నీళ్ళ, ఎన్ని ఏర్లు తాకు తాకొస్తాయి కొండలోంచి.
ఆహా ఆహా, కొండల్లోంచి వచ్చాయి కాబట్టి మంచి నీళ్ళ తాగేదానికి.
ఆడ పోయి పట్టు, ఆడ పోయి ఎవరు మునగరు.
ఆహా ఆహా, ఆ స్టార్టింగ్లో చూడు అసలు ఎవరు లేరు అక్కడ.
ఆడ పోయి రెండు బాటలు పట్టు
స్టార్టింగ్ ఎవరు లేరు పారే కాడ.
ఆడ తెచ్చుకుంటే నీళ్ళు కానీ
ఆడ పొగ వస్తుంది అంటే ఆడ వంట వంట వండుతున్నారేమా. నువ్వు చెప్పినట్టు కూలింగ్ గానే ఉన్నాయి కానీ వాటరా ట్వెల్వ్ అయితే అవుతుంది కూడా కూలింగ్ గానే ఉన్నాయి.
ఎమ్మికే చల్లగా
బాగా ఎండాకాలంలో బాగుంటుంది అనమాట. ఇక్కడ ఏడువా ఇప్పుడు వాన కాబట్టి వచ్చాయా?
ఎండాకాలం నీళ్ళు అంట ఏడ.
నువ్వు కొట్టు, ఒక్కసారి ఎత్తుకొట్టు నీకు వచ్చినట్టు నేను నమ్ముతా. అవును.
కుట్రా
చల్లంగా ఉన్నాయి లాస్య.
ఏం కాదు, లోపలి పో.
అయ్యో అంటే నేను నేను మునిగిపోతుంటాను కాబట్టి మా నాన్న రావాలా?
నేను కాపాడతా పో.
సరే ఒక్కసారి ఈత కొట్టు, ఈత ముందుకు రామ్మా.
ఒక తువాలు తెచ్చుకోవాలా మీరే?
ఏం రాలా
ఏదో ఒకసారి మనం స్ట్రైట్ చేద్దాం.
ఏమే
అయి మేము తెస్తుందా?
జస్ట్ గో కట్టు. ఓయ్
నీకు వచ్చా స్విమ్ చేయడం వచ్చా? స్విమ్ చేయడం వచ్చా నీకా?
నా
కొట్టు
మరి చెప్పులు తీసేయండి ఆయన, చెప్పులు వేసుకుంటారు ఎవరన్నా.
చెప్పులు తీసేసాడు.
ఏం తెలియరా మీక?
తను తను ఆడగా తను తను ఎడకి రా తను
ఆ నిజమే, మునిగిపోతున్నాం.
నేను రాను.
చెప్పులు పో, చెప్పులు పో, తీసేసుకో, చెప్పులు ఆడపోయి ఆడపోయి చెప్పులు.
చేత్తో రాళ్ళని పట్టుకో, కాళ్ళని తీసిరి కొట్టిస్తా. ఎందుకు రాదు?
మట్టి అంతా వస్తుంది.
మే మట్టితో వస్తుందంట పోమే.
ఓయ్ గో రాయి పట్టుకో.
ఆడికి పోతే
రాయి ఎట్ట కొనుక్కో ఇట్ట కొనుక్కో
లాస్య కీతక గీతు కీర్తి లాసే నేర్చుకో బాగా. కీర్తి లాస్యకి నేర్పిస్తుంది.
కొనుక్కో కొనుక్కో. నా మొహాన్ని ఎత్తుకోట బాగా కొనుక్కున్నా.
చెప్పు.
కమాన్ స్టార్ట్.
మే అమ్మా లోపలికి అది కొట్టేది, బయటకు కొట్టండి.
స్విమ్ నేర్చుకోవచ్చు ఇక్కడికి వచ్చి శుద్ధంగా. నువ్వేం రాయి మీద పడిపోయావా? ఏం దిగనని చెప్పా? ఓ ఒక దగ్గర సెటిల్ అయిపోతున్నావు నువ్వు.
ఆంటీ మీకోసం నేను పాక్కుంటా వస్తున్నా.
నేను కూర్చుంటా,
ఆహా.
ట్రై చేయబడ్డా. నేను పాక్కుంటా వస్తున్నా.
నేను కూర్చుంటా, మీరు తిరగండి. నేను రాళ్ళల్లో కాలు కూడా పెట్టలేను.
ఏ బ్యాక్ స్విమ్మింగ్ చేస్తారా?
అక్క నాకు రాదక్కిందాకంతా అదే ట్రై చేశాను నేను.
ఎన్ని కిత్తలు ట్రై చేస్తున్నావు నువ్వా?
రామి, మట్టిలో పోలేడుతున్నావా?
మునిగిపోతా.
మట్టి మే తను మట్టి కొంచెం అటు వెళ్ళు.
మునిగి మునిగాడు పోయేదేమో నేను చూడు.
మే మట్టి
డాడీ వాళ్ళు వచ్చేసారా?
వచ్చేసారా?
యా యా
పిలువు పెద్దనైనా పెద్దమ్మ
ఇప్పుడు కిందకి పెడుతున్నా.
రాండి రాండి గీతక్కమ్మ.
ఏం చేస్తున్నావే?
వచ్చే. ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు వీళ్ళు?
ఏడున్నారు ఇలా అన్న? ఏడున్నారు మీరే?
Okay okay uncle. Daddy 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 ఈత కొడదాం పోయ్యా.
కాదు ఏంది మీరు ఇంచోపు ఇంచోపు ఏం చేస్తున్నారా?
అల్లాడి దాకా వచ్చి ఏడాడుండద్దా వెనక బాగున్నది.
అని మీ వల్ల ఎంత టైం వేస్టా?
టైం వేస్ట్ చేయడంలో మనం ఎక్స్పర్ట్స్.
ఫోన్ పని చేయవిడా?
రా రా రా.
ఆ లోతు ఉంటుంది, నువ్వు వచ్చి తీసేసావు అప్పుడే.
గీత అక్క రా అక్క.
వీడికి
మేద్ర తోలిద్దరు.
వాళ్ళు ఎట్టిస్తున్నారు?
అటు అటు పోండి, అటు పోండి నీళ్ళు.
ఆ?
మామిడి కోనకు పోయేటప్పుడు ఇట్టే ఉన్నాయి రాళ్ళు.
ఆహా, మామిడి కాను వేరు అనుభయిందా?
అమ్మాయి అమ్మాయి రా అమ్మాయి, మాట్లాడతారా ఏమిటా?
ఏరే నాడు ఉండేది.
రాయి మీద నిలబడుకో. లే లే.
ఓకేనా?
ఏ టవర్ వస్తుందా రాదో తెలీదా?
లేదు లేదు, గీతకు కొంచెం ట్రై చేద్దాం మన ఇద్దరు. నాకేదొచ్చు గీతకు, నన్ను పెట్టు నాకు. అవును
మా ఫోటో తీసానమ్మా.
చిలా
ఇంకా దా ఇప్పుడు దాకా ఎంజాయ్ అయితే
ఏది పైపా రెండున్నర ఇంచా?
వీడియో తీస్తున్నా. బాగా నిలబడి నువ్వు కూడా వీడియో my చూడు తీసా.
కానీ
నాలుగు మీటర్లు నాలుగు అడుగులా?
రెండు అడుగులు నువ్వు కొట్టే నించోను. వస్తున్నా అంటే ఒక ఫోటో తీసే ఒక ఫోటో తీసేసుకున్నాను.
రెండు ఇరవై డివైడెడ్ బై పదమూడు కొట్టు. కొట్టు చెప్తా, తర్వాత చెప్తా.
దగ్గరకు రామా.
ఇంకేమేం కావాలి చెప్పు.
మూడు సార్లు మునిగి మళ్ళీ వలదొస్తుంది కదా.
డివైడెడ్ బై ఇరవై.
ఏ రాళ్ళు పాచి పట్టిపోయి నెయ్యి.
కొండ కూడా
మునుగు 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 మునుగు
చూడు నా సైజు
మునుగు
చూడు, నా సైజు
మునక్కాడ త్వరగా ముచ్చుకుంది ఏంది ఊరికి అవని గీత.
<laughs>
నన్ను చూడలేదు.
వీడియో ఫోటోలు రెండు అన్ని మునగడే.
దగ్గర పోండి అందరూ.
ఇప్పుడు మునక అక్కడికి వెళ్ళిపోను. అక్కడికి పోమ్మా.
Ready, one two three start go.
మా ఎడుకురా జారట్లే,
ముదిరి
చిన్నగా రా, జారట్లేడా?
ఈత కూడా
జారట్లేడు.
మూడు గంటలలో ఎగురుతాడు.
ఏయ్
ఏమే మునిగి మునిగి లేద్దాం వెళ్తాను.
జై శ్రీరామ్ దండం పెట్టు. మేము జంప్
అక్కడ
ఏం లేదులేమ్మా, భయపడకాక, లోతు లేదా, ఎందుకు భయపడతారు మీరు?
చేస్తున్నాం.
ఒకసారి నానెత్తి చేయాలి పెద్ద పట్టుకున్నాడు.
జై శ్రీరామ్.
కొట్టు, వేసి కొట్టు, పై కొట్టు, పై దా కొట్టు.
కొడుతుంది
ఆగా ఆగా, కొట్టు కొట్టు కొట్టు, చేతులు కొట్టు, కొట్టు.
నోరు ముంచుకోకు, తలకాయ ముంచుకోకు, నీళ్ళు తాగేస్తుందా పాప.
పోతు కదా.
కోతిగా మంచిగా దక్కినట్టు.
కాదు,
నేనేలే.
క్రొకడైల్ క్రొకడైల్ మీద పోతుస్తుంది చూడు.
సరే ఒకటి ఈసారి అత్త మునిగిపోయినా మునిగిపోకుండా ఈత కొట్టాల్సిందే.
చిన్నగా
ఈ ఆవు రాలే, ఇది
ఆడే ఉంది డాడీ. ఒకసారి అందరు చూడండి.
చిన్న చిన్న
మా
ఓకే.
అంటే
ఓ ఓ ఓ ఓ
చెవుల్లో చెవుల్లో పోతావా?
మా కమ్మ పోయింది. అదేరా నీ చేతిలో నుంచి ఏదో కింద పడిందా?
నిద్రపోతా, కాళ్ళు వెనక్కి పెట్టు.
ఇటే ఇటే జపం చేయాలి. బాత్ టబ్ బాత్ టబ్ ఇది.
అబ్బా, నేను వెనక్కి వెళ్తున్నా.
వెళ్ళిపో, చచ్చిపో పక్క పోయి.
ఓం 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 ఓం.
నేను వదిలేసా, ఇంక నీ కాడికి రాను, నన్ను వదిలేయ్. బొమ్మ ఆపాయి, నా మీద వచ్చి పడుతున్నాయా?
ఈ నీళ్ళు వచ్చేసి కొండల నుంచి పారుతాయా?
కొండేరు కొండల్లోంచి.
ఇది కొండ, ఈ ప్లేస్ వచ్చేసి కొండేరు అంటారంట. కొండల నుంచి నీళ్ళు పారుతాయంట. అంటే ప్రతి వేరు తాకి, అంటే ప్రతి చెట్టు వేరు తాకి వస్తాయంట. చాలా మంచి వాటర్ అంట. అండ్ సమ్మర్ లో ఈ వాటర్ అయితే రావంట ఇట్లా. ఆ, ఇప్పుడు వర్షాకాలం కదా, సో అందుకనే ఆ కొండలంతా తాకి ఆ ఏర్లు తాకి అప్పుడు వచ్చాయంట. చాలా మంచిదంట ఈ నీళ్ళు అయితే.
నేను బయటకు వచ్చేసా ఎందుక?
నువ్వు బయటకు వచ్చా. మా పాప ఏమంటే ఫస్ట్ నుంచి ఎగిరింది, తీసుకో పోవాల్సిందే పోవాల్సిందే అని ఫస్ట్ అంతా అసలు పాప కోసం వచ్చింది. అంటే వీళ్ళు కార్తీక మాసంలో వచ్చారంట, మేము రాలేకపోయాము. అప్పుడు ఆ స్టేటస్ వీళ్ళు స్టేటస్ చూసేసి మమ్మీ మనం కూడా వెళ్ళాలి అనింది. ఫింగర్స్ అర్థం పడాయా చెప్పిండే నేను. వీళ్ళు స్టేటస్ చూసేసి నేను వెళ్ళాలి మమ్మీ అని చెప్పాను. ఇంకా ఇప్పుడు కుదిరింది అనమాట. మా అక్క వాళ్ళు ఈడకి వచ్చారంట. అంటే కార్తీక మాసంలో దీపాలు అయితే అందించారు కదా, అదే నీళ్ళతో అదే ఆ ప్లేస్కి వచ్చాం అనమాట. చాలా బాగుంది ఇక్కడైతే. ఈ వాటర్ మంచి వాటర్ అంటే ఇంత చాలా సోపు అయితే ఉన్నాం ఇక్కడే. ఇందాకంతా లోతు ప్లేస్ లో ఉన్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఇట్లా ఇట్లా కూర్చో ఉన్నాను నేనైతే ఇప్పుడు.
ఏడుతున్నా ఏమంటే ఏదే కుట్ట ఏ లోతులో కొట్టాలి ఆడ.
మా ఈత కొట్టు చూస్తారు. ఎస్
జై బజరంగబలి, జై బజరంగబలి, జై బజరంగబలి, జై బజరంగబలి, జై బజరంగబలి.
హే మా ఆర్బీ నుండి కావాలని చంద్ర చేసింది.
సరే పొలం మీద కొడదామా?
అమ్మా పోతేచా అమ్మో బువ్వా ఖానా ఖా ఖానా ఖాతా.
బువ్వా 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 బూదే.
నువ్వు తొందరగా
అన్నం ఇన్ని వండుకొని వచ్చేసాం అనమాట. అందుకని అంటే చాలా సేపు అయితే ఉంటాగా, ఒక three hours or four hours అయితే ఇక్కడే ఉందామని అన్నం ఇక్కడ కూర్చొని తింటే బాగుంటదని అది పనిగా తెచ్చుకున్నాము. తినేసే వద్దాం అనుకున్నాం ఫస్ట్, కానీ ఇక్కడ తింటే బాగుంటదని అందరూ ఇక్కడ ఎక్కువచ్చుకొని తింటారంట. ఇంకా చెప్పినట్టు వండుకొని కూడా తింటున్నారు కదా.
నా బాడీ అంతా నీళ్ళలో వదిలేస్తా.
ఓ ఓం
రండి రండి పైకి రండి కాసేపు
పైకి రండి.
పైకి వచ్చాను కాసేపు
చలి పడుతుంది డాడీ పైకి వస్తే.
కాసేపు మళ్ళీ ఎందుకు మళ్ళీ మళ్ళీ ఒకేసారి వచ్చేవా
తినేసి మునిగేకుండా మునగతారులే కానీ
మళ్ళీ అట్టు పోయేటప్పుడు మొలక వెళ్ళమా ఎట్టో
కదిలిపాక.
ఇంకా చప్పటికుండి రాయండి మేము
ఓం
నురా ఓం పెద్దమ్మ.
చిన్న చిన్న రాళ్ళు అయితే ఉన్నాయి, ఇంకా వీటినే కదా కాలికి ఇట్లా ఇట్లా దిద్దుకోవచ్చు. అయ్యా మంచి వాటర్ అంటే ఇవి రాయిలు, రకరకాల రాయిలు అయితే వస్తున్నాయి.
నీ కూడా వణుకొచ్చి వస్తుంది కదా.
బైక్ వస్తే చలి పుడుతుందా?
మే ఇటు రండి మీ వీడియోకి, అటు పోతారు.
రాయేసిన
వద్దు నా మీద ఇద్దు రాయేస్తారంట. వెళ్ళిపోయింది కదా, తిప్పు
ఇట్రా గీతక్క
దగ్గరికి వచ్చింది.
పాకుండా పాకుండా చల్లగా తల్లి తల్లి తల్లి
బాగుందా మీకా? చల్లగుందంట. నాకు వచ్చినప్పుడు చాలా ఎక్కువ కూలింగ్ ఉంది, ఇప్పుడు అసలు కూలింగ్ తగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇప్పుడు అంటే టెంపరేచర్ బాగున్నాయి ఇప్పుడు.
బండి రాళ్ళు జారిపోయి బాగుండాలి కదా నీళ్ళు పోయా కొద్ది ఇంకా నీట్గా. హలో కదా.
వాటర్ మెయిన్ నాకు వాటరు
మా అమ్మ నాకు వచ్చేసినట్టుంది.
కీర్తి
కాసేపు పైకి కూర్చుంటే మీకు చల్లానికి పోతే ఎండ తాగిస్తే తర్వాత భోంచేసి మళ్ళీ మునిగి మునిగేవాళ్ళు.
షర్టు ఏమన్నా పైకి వెళ్ళిపోతుంది.
ఆడే ఉంటాయి అయ్యా, అయ్యి ఆడికెళ్తాయి.
ఎవరైనా చూసారు పాము పట్టుకుని అవుతుంది అనుకుంటారు లోపల.
ఇందా కప్పలు కానీ చేపలు కానీ ఏమీ లేవు, పాములు ఏమీ లేవు.
ఉల్లా మనం రాక్షసులు.
ఇందాక మనం ఆ నీళ్ళు వెళ్తుంటే పాము అనుకునిల్లా ఆడ
ఆ
వస్తానే ఉన్నాయి అయ్యి పాము ఇన్ని ఉన్నాయి అనుకున్నాం.
చలి
చాలా అయితే బొబ్బులు కమ్మ ఎందుకు తింటున్నావా? ఉయ్
ఎగురు దూకు ధమాకండదు ఏందో చాలా
జై శ్రీరామ్.
ఇప్పుడు నువ్వే
చాలా
ఉండు, టైం రాని. ఏం ఏం చూడ, ఏం చేస్తున్నావు గీత?
ఇన్నా నుంచి కనిపిస్తానే ఉంది.
గీత ఏం చేస్తున్నావు నువ్వు?
మామ బయటకు వస్తే చలి పడుతుంది మామ.
ఏడ పడతావా అనిపిస్తుంది.
ఆడ బయట తినాలి మళ్ళా.
ఇప్పుడు నేను మా అక్క బయటకైతే వచ్చేసాము. ఇప్పుడు భలే చలి పుడుతుంది. బయటకు వచ్చాక ఎక్కువ చలి. మే అక్క మీద పోతుందమ్మా. రామే గీతమ్మా, రా వచ్చి.
లేదా పెద్ద ప్లానింగ్ ఇది.
గీతకు వచ్చేది ఒక్కసారి
నీళ్ళు సర్దుకొని తాగండి.
ఏమే నీళ్ళు కొద్దిగానే ఉన్నాయా?
అది ఏం చెట్టు అది?
రండి.
పడిపోయినా.
ఆహా, నేరేడు చెట్లు, నేరేడు పూలు రాలేదు, నీటిలోనే పడతాయి. ఎన్ని నేరేడు చెట్లేనంట, పెద్ద పెద్ద చెట్లు అన్నీ.